ఫార్ములా ఈ కార్ రేసు విషయంలో రేవంత్ రెడ్డిపై ఫిర్యాదు చేసేందుకు బీఆర్ఎస్ పార్టీ సిద్ధమైంది. నార్సింగ్ పోలీస్ స్టేషన్లో RS praveen kumar ఆధ్వర్యంలో ఫిర్యాదు చేయనున్నారు. ఫార్ములా ఈ కార్ రేసు విషయంలో అసలు ముద్దాయిగా సీఎం రేవంత్ రెడ్డిని పెట్టాలని ఫిర్యాదు చేసే అవకాశం ఉంది. cm revanth reddy నిర్వాహకం వల్లే రాష్ట్రానికి రావాల్సిన పెట్టుబడులు వెనక్కిపోయాయని ఫిర్యాదులో పేర్కొన్నారు.
ఈ రేస్ అని ఒక రేసును కూడా నిర్వహించడం జరిగింది. మరి అదే రేసు ఇంకా నాలుగు సార్లు ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా జరగాల్సి ఉండే, కానీ ఈరోజు రేవంత్ రెడ్డి గారి అనాలోచిత చర్యల వల్ల ఆ మొబిలిటీ వాలి రాకుండా పోయింది. దానివల్ల ఒక పౌరుడిగా, ఒక పన్ను కట్టే సిటిజన్గా, రాష్ట్ర ఖజానాకు పన్నులు కడుతున్న ఒక సిటిజన్గా నాకు నష్టం జరిగింది, ఆ తెలంగాణ ప్రజలకు నష్టం జరిగింది. తెలంగాణలో వేలాది ఉద్యోగాలు వచ్చే అవకాశం చేతులారా కోల్పోయినాం మనం. మరి ఇందులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా ప్రశ్నించాలి. వారి పాత్రనే ఎక్కువగా ఉన్నది. వారి పాత్ర మరి ప్రభుత్వం, ఆనాటి ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని గొప్పగా తీర్చిదిద్దాలి, లక్షలాది మందికి వేలాది మందికి ఉద్యోగాలు ఇవ్వాలి అన్న సంకల్పంతో మరి గొప్ప పెట్టుబడి పెడితే ఆ పెట్టుబడి నీరుగారే విధంగా ఇవాళ ముఖ్యమంత్రి మరి వ్యవహరించారు. ఆ సందర్భంగా మరి నేను ఇవాళ నార్సింగి పోలీస్ స్టేషన్లో మరి ముఖ్యమంత్రి గారిని మీద కూడా కేసు పెట్టాలని చెప్పేసి మరి మొత్తం కూడా రీసెర్చ్ చేసి ఆ సమాచారాన్ని సేకరించి ఆ సమాచారాన్ని నా ఫిర్యాదులో పొందుపరిచి వాళ్ళ నార్సింగి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడానికి పోతున్నాం. గత ప్రభుత్వం ఫార్ములా ఈ రేస్ అని ఒక
ఫార్ములా ఈ కార్ రేస్ విషయంలో రేవంత్ రెడ్డిపై ఫిర్యాదు చేసేందుకు బీఆర్ఎస్ పార్టీ సిద్ధమైంది. నార్సింగ్ పోలీస్ స్టేషన్లో RS praveen kumar ఆధ్వర్యంలో ఫిర్యాదు చేయనున్నారు. ఫార్ములా ఈ కార్ రేసు విషయంలో అసలు ముద్దాయిగా సీఎం రేవంత్ రెడ్డిని పెట్టాలని ఫిర్యాదు చేసే అవకాశం ఉంది. cm revanth reddy నిర్వాహకం వల్లే రాష్ట్రానికి రావాల్సిన పెట్టుబడులు వెనక్కిపోయాయని ఫిర్యాదు చేయనున్నారు. దీనిపై మరింత సమాచారం బీఆర్ఎస్ భవన్ నుండి మా కరస్పాండెంట్ సవిన్ లైవ్ ద్వారా అందించడానికి సిద్ధంగా ఉన్నారు. సవిన్,
ఫార్ములా ఈ కార్ రేస్ నిర్వహణ అనేది బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఒప్పందం చేసుకున్నారు. ఈ మొబిలిటీ అంటే ముఖ్యంగా ఎలక్ట్రిక్ రంగంలో హైదరాబాద్ను బెస్ట్ సిటీగా చేయాలని బీఆర్ఎస్ ప్రభుత్వం భావించింది. అందులో భాగంగానే ఫార్ములా ఈ కార్ రేస్ నిర్వహణ నిర్వహించాము. సీజన్ తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు నాలుగు సీజన్లు హైదరాబాద్లో నిర్వహించాలని బీఆర్ఎస్ ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది. కానీ ఒక్క సీజన్ నిర్వహించిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత revanth reddy ముఖ్యమంత్రి అయ్యారు. ఆ తర్వాత ఫార్ములా ఈ కార్ రేస్ నిర్వహణను రద్దు చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. revanth reddy నిర్వాహకం వల్లనే రాష్ట్రానికి పెట్టుబడులు రాకుండా పోయాయి. ముఖ్యంగా ఈ మొబిలిటీ సంస్థలు హైదరాబాద్ నుంచి వెళ్లిపోయాయని బీఆర్ఎస్ పార్టీ ఆరోపణ చేస్తోంది. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సీనియర్ నేత మాజీ ఐపీఎస్ RS praveen kumar ఇదే అంశంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై కేసు నమోదు చేయాలంటూ నార్సింగి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయబోతున్నారు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్తో పాటు ముషీరాబాద్ ఎమ్మెల్యే ముఠా గోపాల్తో పాటు ఇతర బీఆర్ఎస్ పార్టీ నేతలు నార్సింగి పోలీస్ స్టేషన్లో పోలీసులకు ఫిర్యాదు చేయబోతున్నారు. ముఖ్యంగా రాష్ట్రంలో రాజ్యాంగబద్ధంగా ప్రమాణ స్వీకారం చేసిన ముఖ్యమంత్రి revanth reddy రాష్ట్రంలో ఫార్ములా ఈ కార్ రేసు నిర్వహణను అర్ధంతరంగా రద్దు చేయడంతో పెట్టుబడులు వెనక్కి వెళ్లిపోయాయి. అదేవిధంగా రాష్ట్రానికి నష్టం జరిగింది. అందువలనే ఒక పౌరుడిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై ఈ విషయంపై ఫిర్యాదు చేయబోతున్నట్లుగా RS praveen kumar స్పష్టం చేశారు. ఫార్ములా ఈ కార్ రేస్ నిర్వహణ విషయంలో అంతర్జాతీయ సంస్థతో ఒప్పందం కుదుర్చుకోవడంపై ఇప్పటికే ఈ అంశంపై బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్పై ఏసీబీ కేసు నమోదు చేసింది. ఏ వన్గా కేటీఆర్ ఉన్నారు, ఏ టూగా అప్పటి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి అరవింద్ కుమార్ ఉన్నారు. అదేవిధంగా బిఎన్ఎల్ రెడ్డి, హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్గా ఉన్నటువంటి బిఎన్ఎల్ రెడ్డి ఏ త్రీగా ఉన్నారు. ఇప్పటికే వీరి వీరి వీరిద్దరు ఈ ముగ్గురిని ఏసీబీతో పాటు మరోవైపు ఈడీ విచారణ చేసింది. కేటీఆర్ ఏసీబీ విచారణకు, ఈడీ విచారణకు హాజరయ్యారు. ముఖ్యంగా ఫార్ములా ఈ కార్ రేస్ అనేది హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచేందుకే నిర్వహించామంటూ బీఆర్ఎస్ పార్టీ స్పష్టం చేసింది. ఇదే అంశంపై ముఖ్యమంత్రి revanth reddy అర్ధంతరంగా ముఖ్యమంత్రి అయిన మూడు రోజులకే ఫార్ములా ఈ రేస్ నిర్వహణను రద్దు చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఎఫ్ఈఓ సంస్థ ప్రతినిధి ముఖ్యమంత్రి revanth reddy ఇంటికి వచ్చి కలిసి వెళ్లారు. ఆ తర్వాత revanth reddy రద్దు చేస్తున్నట్లు నిర్ణయం తీసుకున్నారు. కేబినెట్ అప్రూవల్ లేకుండా ఫార్ములా ఈ రేస్ నిర్వహించాము, విదేశీ సంస్థలకు డబ్బులు బదలాయించామంటూ revanth reddy ఆరోపణలు చేస్తున్నారు. అదే కేబినెట్ అప్రూవల్ లేకుండా ఫార్ములా ఈ రేసును ఏ విధంగా రద్దు చేశారనేది బీఆర్ఎస్ పార్టీ ప్రశ్నిస్తుంది గత కొంతకాలంగా. ఇదే అంశంపై ముఖ్యమంత్రి revanth reddy నిర్వాకం, ముఖ్యమంత్రి revanth reddy ఆలోచన విధానం సరిగా లేకపోవడం వల్లనే ఫార్ములా ఈ రేస్ నిర్వహణను రద్దు చేస్తూ నిర్ణయం తీసుకోవడం వల్ల హైదరాబాద్కు పెట్టుబడులు రాకుండా పోయాయి. నిల్సన్ అనే సంస్థ ఏడు వందల కోట్లు హైదరాబాద్కు పెట్టుబడులు వచ్చాయి ఫార్ములా ఈ రేస్ సంస్థ నిర్వహణ వలన అనేది గతంలో నివేదిక ఇచ్చింది. కానీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత పూర్తి స్థాయిలో విచారణ చేయకుండానే ఫార్ములా ఈ రేసును రద్దు చేశారనేది బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న ఆరోపణ. అందులో భాగంగానే RS Praveen Kumar ఆధ్వర్యంలో నార్సింగి పోలీస్ స్టేషన్లో ఇదే అంశంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన కేసు నమోదు చేసి విచారణ చేయాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఫిర్యాదు చేయబోతోంది.
Right, thank you Sabeen.
ఒక రేసును కూడా నిర్వహించడం జరిగింది. మరి అదే రేసు ఇంకా నాలుగు సార్లు ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా జరగాల్సి ఉండే, కానీ ఈరోజు రేవంత్ రెడ్డి గారి అనాలోచిత చర్యల వల్ల ఆ మొబిలిటీ వాలి రాకుండా పోయింది. దానివల్ల ఒక పౌరుడిగా, ఒక పన్ను కట్టే సిటిజన్గా, రాష్ట్ర ఖజానాకు పన్నులు కడుతున్న ఒక సిటిజన్గా నాకు నష్టం జరిగింది, ఆ తెలంగాణ ప్రజలకు నష్టం జరిగింది. తెలంగాణలో వేలాది ఉద్యోగాలు వచ్చే అవకాశం చేతులారా కోల్పోయినాం మనం. మరి ఇందులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా ప్రశ్నించాలి. వారి పాత్రనే ఎక్కువగా ఉన్నది. వారి పాత్ర మరి ప్రభుత్వం, ఆనాటి ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని గొప్పగా తీర్చిదిద్దాలి, లక్షలాది మందికి వేలాది మందికి ఉద్యోగాలు ఇవ్వాలి అన్న సంకల్పంతో మరి గొప్ప పెట్టుబడి పెడితే ఆ పెట్టుబడి నీరుగారే విధంగా ఇవాళ ముఖ్యమంత్రి మరి వ్యవహరించారు. ఆ సందర్భంగా మరి నేను ఇవాళ నార్సింగి పోలీస్ స్టేషన్లో మరి ముఖ్యమంత్రి గారిని మీద కూడా కేసు పెట్టాలని చెప్పేసి మరి మొత్తం కూడా రీసెర్చ్ చేసి ఆ సమాచారాన్ని సేకరించి ఆ సమాచారాన్ని నా ఫిర్యాదులో పొందుపరిచి వాళ్ళ నార్సింగి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడానికి పోతున్నాం. గత ప్రభుత్వం ఫార్ములా ఈ రేస్ అని ఒక రేసును కూడా నిర్వహించడం జరిగింది. మరి అదే రేసు ఇంకా నాలుగు సార్లు ప్రపంచంలో.